Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం కూడా ఒక చక్కని సందేశాన్ని తీసుకొచ్చారండి. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఈ గురువారం రోజు నిన్ను ఎంచుకున్నానమ్మా, ఈ గురువాక్కు వింటావా? నా మీద నమ్మకంతో నేను చెప్పే మాట ఒక్కసారి విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ వల్ల అయిన ప్రతి పని నువ్వు ప్రయత్నిస్తూనే ఉన్నావు, ప్రతి ప్రయత్నం కూడా చేస్తూనే ఉన్నావు, గెలుపు కనిపించే ప్రతి దారిలో నువ్వు వెళ్తూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో నీ సాయి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి నీకు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వృధా అయిపోతున్నాయని ఎంతో బాధపడుతున్నావు కదా. తరువాత మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే మొదటికే వస్తుందేమో అని ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే కదా తల్లి నీ మనసుని బాధ పెడుతున్న సంఘటన. అది జరుగుతుందా లేదా అన్న సందేహంలోనే నువ్వు ఉన్నావు కదా. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతూ ఉంది. నీ మనసు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది, నిజమే కదా? అలా ఆలోచిస్తూ నా దగ్గరకు వచ్చి నా ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల మీద పడ్డావు. నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదమ్మా, నేను నిన్ను ఎంచుకున్నాను కాబట్టే నా బిడ్డ నా దగ్గరికి వచ్చాడు. నన్ను నువ్వు పూజించేలా నేనే చేసుకున్నాను. నీకు ప్రతి గురువారం ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను. అందుకే ఈ గురువారం కూడా నీ ముందుకు నేను వచ్చాను. ఈరోజు నీకు ఒక విషయం చెప్పబోతున్నానమ్మా, శ్రద్ధగా విను. ఎప్పుడూ కూడా నీ కష్టం అనేది ఊరికే పోదు, నీ ప్రయత్నం వృధా కాదు. ప్రయత్నాన్ని ఆపవద్దు తల్లి, ఎందుకంటే నీకు తప్పక ఫలితం దక్కుతుంది. ఆ ఫలితాన్ని అందుకునే అతి దగ్గరి రోజులలోనే నువ్వు ఉన్నావు. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలనేవి వస్తూనే ఉంటాయమ్మా. వాటిని చూస్తూ ఆగిపోతే ఎలా చెప్పు? అవి వారి కర్మానుసారం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం కావటానికి కూడా కారణం అవే. దానికి నువ్వు బాధపడాల్సిన పని లేదు.
తప్పకుండా నీ పనులన్నీ కూడా పూర్తవుతాయి బిడ్డ. వాటి వలన నీకు మంచి ఫలితం అనేది దక్కుతుంది. నువ్వు బాధపడకమ్మా. త్వరలోనే నీ కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి. ఇలాంటి సమయంలో నువ్వు మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపవద్దు తల్లి. నువ్వు చేసే మంచి పనుల మీదే నీ జీవితం ఆధారపడి ఉంటుంది బిడ్డ. నువ్వు కొన్ని తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కొన్ని కష్టాలు అనుభవిస్తూ ఉండవచ్చు. ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది. ఎవరూ కూడా దీన్ని మార్చలేరు బిడ్డ. దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి మనసులో అయితే ప్రేమ అభిమానం నిండి ఉంటుందో వారి మనసులోనే దుఃఖం చేదు కూడా చేరిపోతుంది. నీకు అర్థమవుతుందా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో? ఇంకెవరు తల్లి, ప్రేమ అభిమానంతో నిండిన నా బిడ్డ గురించే నేనిప్పుడు మాట్లాడుతూ ఉన్నాను. నిజమే బిడ్డ, నీ మనసులో అభిమానం నిండుగా ఉంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా. అదే బిడ్డ ప్రేమంటే. నీ మంచి మనసు వలనే నేను నీతో మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు నేను నిన్ను ఎంచుకున్నాను. ఎవరి ముందు కూడా చేతులు చాచడం నీకు నచ్చదు కదా. కానీ నా దగ్గరకు వచ్చి చేతులు చాచి baba అది కావాలి, నాకు ఇది కావాలి అని నన్ను అడుగుతూ ఉన్నావు. అలా నువ్వు నన్ను అడుగుతుంటే నాకెంతో ఆనందంగా ఉందమ్మా. నిన్ను నా బిడ్డగా సొంతం చేసుకున్నాను. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీకు కావలసినవన్నీ మొత్తం జరిపించే మరీ నీ చేతిలో పెడతాను. అతిగా కాకుండా అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది బిడ్డ. అలాంటి నిన్ను నా ప్రాణంలా చూసుకుంటానమ్మా. నిన్ను మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని నేను సృష్టిస్తాను. అవన్నీ కూడా నీకు అతి త్వరలోనే దక్కుతాయి బిడ్డ. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో నక్షత్రాలలాగా ప్రకాశవంతంగా ఉంటుంది. నీ సంతోషంలోనే అమ్మా నా ఆనందం ఉంది. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో తెలుసా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నా బిడ్డకు దూరమైన ఆ నవ్వుని అతి త్వరలోనే నీ తండ్రి నీకు అందించబోతున్నాడు బిడ్డ.
నువ్వు నన్ను అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని కూడా నేను అందించబోతున్నాను. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అంతా నా baba చూసుకుంటారు అని సంతోషంగా ఉండటమే. మిగతాదంతా నాకు వదిలేసే తల్లి, నువ్వు ధైర్యంగా ఉండు, అంతా నీ baba చూసుకుంటాడు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు ఇచ్చినటువంటి సందేశంలో కొంతమంది బిడ్డలనైతే ఎంచుకున్నారండి. ఎవరైతే వాళ్ళకి ఎప్పుడూ కూడా సంతోషం రావడం లేదని, ఎప్పుడూ కూడా ఏదో ఆలోచిస్తూ మనోవేదనతో గురవుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని అందించారు. మీరెప్పుడూ బాధపడవద్దమ్మా, ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో, నువ్వు నవ్వి ఎన్ని రోజులైందో, మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండి ఎన్ని రోజులైందో, అవన్నీ కూడా నేను తిరిగి నీకు అందిస్తాను అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు ఇక దేని గురించి ఆలోచించకండి, ఎందుకంటే బాబాగారు చెప్పారంటే తప్పకుండా చేస్తారు. అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని మాత్రం తెలియదు, కానీ తప్పకుండా బాబాగారు చెప్తే జరిగే తీరుతుందండి. ఇక మీరు మీకున్నటువంటి ఆ కష్టాలను, బాధలను కాస్త పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి. మీకు తప్పకుండా మీరు కోరిన, మీరు రోజూ కూడా బాబాగారిని అడుగుతున్నటువంటి ఆ ప్రశాంతమైన జీవితాన్ని మీ చేతుల్లో పెడతాడండి. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, ఇప్పటిదాకా నువ్వు ఎంతో ప్రయత్నిస్తూ అది కష్టమైనా నష్టమైనా సరే ముందుకు వెళ్తూ ఉన్నావు. ఆ ప్రయత్నాన్ని ఆపవద్దు బిడ్డ, ఎందుకంటే నీకు ప్రతిఫలం అనేది అతి దగ్గరలోనే ఉంది. ఈ సమయంలో నీ ప్రయత్నాన్ని ఆపవద్దు అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక సాటి baba భక్తునిగా ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉన్నానండి. మీరు ఒక పనిని మొదలుపెట్టి ఎన్ని కష్టాలైనా సరే దానిని ముందుకు తీసుకువెళ్తూ ఉండి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో దాన్ని ఆపేయాలనే నిర్ణయం మీరు తీసుకుంటూ ఉంటే దయచేసి ఆ నిర్ణయాన్ని మాత్రం మార్చుకోండి. ఎందుకంటే మీకు ప్రతిఫలం దక్కబోయే సమయం అతి దగ్గరలోనే ఉందని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. దయచేసి ప్లీజ్ మీ పనిని మీరు కంటిన్యూ చేయండి. అతి త్వరలోనే మీరు కోరుకున్నటువంటి జీవితం మీకు దక్కబోతోంది. మీ పనిని అనేది పూర్తి కాబోతోంది. ఇలాంటి సమయంలో వెనకడుగు వేయొద్దండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారు చెప్పినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.